ఏం చెప్పి పని చేస్తా అని చెప్పినావు. మీకు చెప్పిన తర్వాత కూడా ఎందుకు?
మీకేగా చెప్పింది, మీకేగా చెప్పింది.
ఒంటి గంట తిన ఒక గంట గంటన్నరకు వచ్చింది ఏముంది? సార్ ఇంత ఆదాయపడుతున్నాడు, మన కోసమే కదా. మేము ఏం చెప్పినాం? మేము బంద్ చేయండి ఫస్ట్, బంద్ చేయండి.
నువ్వు ఫస్ట్ చెయ్యి.
మీరు లేని మీరు లొల్లి పెట్టుకోవాలి. మనం బంద్ చేశారు,
షటర్ ముందు నువ్వు చెప్ప.
బంద్ చేసుకోవాలి. ఏ ఉన్నాను మాట్లాడు, మీరు మొర పెట్టుకోరు. ఇక్కడ మాత్రం లోకల్లో నేను చెప్తున్నాను, తీసి తీయని తెలియదు. ఒంటి గంట తీరు 11:30కి ఇప్పుడు వచ్చి నిన్న తీసినా అని తెలిసింది, అందుకే మొదలు పెట్టాం. తీసి బంద్ చేయించేది వద్దు, ఫస్ట్ తీయకుండా ఒంటి గంట తీరు. నేనుంటే సార్ దగ్గర అంతే.
ఇబ్బంది పెడతలేదు, సహకరించండి, సహకరించండి.
మంచి
మా సార్ చెప్తేనే నేను చూస్తున్నా సార్, మాదేం లేదు.
వస్తూనే ఉన్నాం, వస్తూనే ఉన్నాం. మీరు ఇప్పుడు చేసిరనుకో, మేము పోయినాక తీసి రేపు ఎవరు చూడడు ఏం చేయడానికి చేసి ఇది చేసుకొని ఇబ్బంది పడకండి. ఓపెన్ చెప్తున్నా, 6 గంటలకు పర్మిట్ రూమ్ 6 గంటలకే పెట్టండి. మీకు మళ్ళా మళ్ళీ మీతోటే మీరు తర్వాత ఇబ్బంది పడతారు. మీకు మీ ఇష్టం, 6 గంటలకు పెట్టుకోని.
నరేష్ ఆ పడితే ఏడైనా పడితే నువ్వు బయటకు వెళ్ళరాదు.
ఇక రేపటి నుంచి అయితే ఇవన్నీ ఏముండవు, అన్ని పడేసే ఉంటది. ఇక రేపటి నుంచి అయితే ఖచ్చితంగా, ఈ రోజు అంటే ఏమంటలేం కానీ రేపటి నుంచి మాత్రం 6 గంటలకే పెట్టాలి.
చెప్తున్నా ఒకటి గుర్తుపెట్టుకోరి, 6 గంటలకు పర్మిట్ రూము వేస్ట్ చేసుకోకుర్రి, ఇబ్బంది పడకుర్రి. మేము ఇబ్బంది పెడతాం చెప్పి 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 6 గంటలకు పర్మిట్ రూమ్ గుర్తుపెట్టుకోరి, సరేనా? చెప్పిన తర్వాత కూడా ఎందుకు?
మీకేగా చెప్పింది, మీకేగా చెప్పింది.
ఒంటి గంట తిన ఒక గంట గంటన్నరకు వచ్చింది ఏముంది? సార్ ఇంత ఆదాయపడుతున్నాడు, మన కోసమే కదా. మీరు ఇప్పుడు చేసిరనుకో, మేము పోయినాక తీసి రేపు ఎవరు చూడడు ఏం చేయడానికి చేసి ఇది చేసుకొని ఇబ్బంది పడకండి. ఓపెన్ చెప్తున్నా, 6 గంటలకు పర్మిట్ రూమ్ 6 గంటలకే పెట్టండి. మీకు మళ్ళా మళ్ళీ మీతోటే మీరు తర్వాత ఇబ్బంది పడతారు. మీకు మీ ఇష్టం, 6 గంటలకు పెట్టుకోరి.
నరేష్ ఆ పడితే ఏడైనా పడితే నువ్వు బయటకు వెళ్ళరాదు.
ఇక రేపటి నుంచి అయితే ఇవన్నీ ఏముండవు, అన్ని పడేసే ఉంటది. ఇక రేపటి నుంచి అయితే ఖచ్చితంగా, ఈ రోజు అంటే ఏమంటలేం కానీ రేపటి నుంచి మాత్రం 6 గంటలకే పెట్టాలి.
చెప్తున్నా ఒకటి గుర్తుపెట్టుకోరి, 6 గంటలకు పర్మిట్ రూము వేస్ట్ చేసుకోకుర్రి, ఇబ్బంది పడకుర్రి. మేము ఇబ్బంది పెడతాం చెప్పి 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 6 గంటలకు పర్మిట్ రూమ్ గుర్తుపెట్టుకోరి, సరేనా? మేము ఏం చెప్పినాం? మేము బంద్ చేయండి ఫస్ట్.
ఫస్ట్.
బంద్ చేయండి. మీరు లేని మీరు లొల్లి పెట్టుకోవాలి. బంద్ చేసి
ఇవన్నీ చెప్ప.
బంద్ చేసుకోండి. ఏ ఉన్నాను. మాట్లాడు. సార్ దగ్గర పోరి. మీ మొర పెట్టుకోరు. ఇక్కడ మాత్రం లోకల్లో నేను చెప్తున్నాను, తీసి తీయలేదు. ఒంటి గంట తీరు.
సరేనా?
11:30కి ఇప్పుడు వచ్చి నిన్న తీసినా అని తెలిసింది, అందుకే మొదలు పెట్టాం. తీసి బంద్ చేయించేది వద్దు. ఫస్ట్ తీయకుండా ఒంటి గంట తీరు. లేకుంటే సార్ దగ్గర రా. అంతే.
మా సార్ చెప్తేనే నేను చెప్తాను సార్, మాదేం లేదు.
వస్తూనే ఉన్నాం, వస్తూనే ఉన్నాం.